ఎవడురా తాగేది శాతగాని ఎదవై ఉంటాడురా. ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా? ఆలికాళ్ళు పట్టుకొని నీ అట్లా ఎదవై ఉంటాడురా. మజా లేకపోయిందా మందెందుకు బందరా? హుషారేమి లేకుంటే ఈ బ్రతుకెందుకు దండగరా. ఏయ్ రారా పోదాము నారిగా, కల్లంగిడికి పోదాము, కడుపు నిండా దాగదాము, రారా పోదాము నారిగా. ఈడిగి కొండప్ప కళ్ళు ఎంతో రుసైన కళ్ళు, ఈడిగి కొండప్ప కళ్ళు. రారా రారా. అసలే తాలిబొట్టు తెచ్చినార తలకెక్క దాగదాము, తాలిబొట్టు తెచ్చినార తల, ఒరే గిన్నె బొట్టు తెచ్చినార గొంతు దాకా దాగదాము, గిన్నె బొట్టు తెచ్చినారా. అది ఇది జాలకుంటే, అది ఇది జాలకుంటే అన్ని అమ్మి తాగదాము, రారా పోదాము నారిగా, కల్లంగిడికి పోదాము, కడుపు నిండా తాగదాము, రారా పోదాము నారిగా.
ఎవరు బై నువ్వా? ఎవరు తాగుడుపోతాడు వీటికొచ్చి లే మాట్లాడతా. ఎవరు నువ్వు?
సావుకారే.
సావుకారా? సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే సార్. ఎట్లా నువ్వు సౌకర్య?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మేస్తే నా కొడుకు పుట్టాడు. ఉన్నింది పోయింది, మాకెంగా వానమ్మతో పని ఏముంది. Don't care.
ఎట్లా బాబా?
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
కొన్నాడు.
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉండింది బాయ.
చూడు ఇంకా పుట్టకోసిందని సావుకారు నువ్వా? ఏందుందండి సౌకర్య?
ఆస్తి అంతా అమ్మేసి మేము చెడిపిన్లా నీ పేటల బిల్డింగ్ కట్టిస్తాండా.
పేటలారా?
గజానన సర్కిల్లో 8 ఏళ్ళు కట్టినారు ఒకటే బిల్డింగ్.
8 ఏళ్ళు.
20,000 మంది మేస్త్రీలు, 46,000 మంది కూలోళ్ళు, 70 లారీలు జల్లి దొలికే, ఒక జగ్గుల నీళ్లు.
ఓ నీ పాసుకులా. జగ్గులో నీళ్ళు అలా కొత్త కడుక్కోనా? ఎవరిరా
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేపించిన.
వాటికి నీ బిల్డింగ్ చూడాలా?
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
అన్నేళ్ళు కట్టుకొని బాత్రూమ్ అని కట్టుకోండి.
అంటే పెద్దగా కట్టించి కన్ననా కొడుకులు అంటే ఎలబడుకోవాలని బాత్రూమ్ కట్టించుకునే దాంట్లోనే నిద్రపోతా.
అట్లే కాదులే.
అయినా సావుకారే, రోజు 100 మందికి భోజనం వేస్తా నేను.
ఇంకెట్లా నువ్వు సౌకర్యం? 100 మందికి భోజనం వేస్తావా? నో వన్నా ఏమింది
ఓర్ని 1.5 గ్లాసు ఉంటాయా?
ఎవడి లే, ఒకటన్నా గ్లాస్తో 100 మందికి ఎట్లా నువ్వు భోజనం వేసేదే?
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
ఏంది లేదు.
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించున్నా?
చేసినా ఒకటే కాదురా, అన్నుండా ఇన్నుండా అని చెప్పుకొని పని అడుగుతావు లాస్ట్లో నువ్వు.
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి కళ వచ్చింది నాకు, సావుకారు అయిపోయినట్లు, బిల్డింగ్లు కట్టినట్లు.
కళ్ళ వచ్చిండేటివే నిజాలు కదా.
కాదు కాదు.
ఏ అప్పయ్యా, ఇది ఎవరు అనుకుంటానవా?
ఎవరు
ఓరుగుండాపురి పట్టణం.
మెట్లతో కొడతారు, ఏటుకట్టు గొల్లపల్లి.
ఎలా? ఏ ఏటికట్ట గొల్లపల్లి ఆ బాక్సులకు అవతల ఉండేది. ఇది ఈ రోజుకంతా ఓలుగుండాపురి పట్టణమే.
అవునా? ఆహా.
ఈ ఓలుగుండాపురి పట్టణంలో రాఘవుల రెడ్డి అనే ఒక రెడ్డి ఉన్నాడు. అతని దగ్గర నిన్ను పనిలో పెడతా, బాగా సంపాదించుకొని వెళ్ళిపో.
రాఘవ రెడ్డి దగ్గర తలారిగా పని. Thank you,
They they తేడా.
thank you.
వాడు ట్యాంకీ ఆడించాను రే.
చూడు, ఇంత పొద్దులా వచ్చినా నాకు పని ఇప్పించినావంటే నా పాలిటి దేవుడు నువ్వు.
అవునా, సరేలే.
రేపే నీ ఫోటో అట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకుంటా.
లే ఏమో నేనేం పొడిచినానా?
ఆహా, ఫలాని వాడు పనిలో పెట్టినాడని మా ఇంట్లో నువ్వు గుర్తింపు ఉండాల.
నాకు అట్లా పోటీలకి ఇట్లా గుర్తింపులు వద్దుకుని
బ్యానర్లు వేపించినా
బ్యానర్ వెళ్ళరా, నేనేం చచ్చిపోయినానేమిరా?
ఎట్లా చేసేది? నీ పేరు
నాకు మంచి పేరు దే చాలు.
ఫలాని వాడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అనే పేరు నీకు తెల్ల.
అంతే.
Thank you. ఇంత మంచోడు అని తెలియక చంద్రవేళ సైనుంగరం పెట్టినాడని ఉండు ఉండు కోపగిచ్చుకోవద్దు. అప్పుడు చెప్పినా ఇంక దాని పేరు ఎత్తను.
సరే సరే.
అప్పలా కొంచెం ముందు తాగేసి పోతా.
ఏ వద్దురా, ఇప్పుడే ఎక్కువైంది నువ్వు మాటలను తెలుసు.
ఏ నేను తాగిన పద్ధతిగా ఉంటాయి, గణేష్ వాళ్ళు ఆయన మాత్రం కాదు.
నారాయణ మదిరా
నేను తాగిన పద్ధతిగా ఉంటా.
కూడా
అయితే వానికంటే నువ్వే మేలా.
ఇంకేమే
మచ్చెత్తుకుంటా అంటారా? ఏ ఈ మంచి పిల్లలు అట్లా కాదు.
మా ఊరికి రా, మా నాయన్ని చూసా.
వద్దు వద్దు, మీ నాయన కథ వద్దే. కోతలు ఐదు రూపాయలు ఇటు నువ్వు.
మంచి వాళ్ళు ఆడతాడు కాదు.
కోతలు ఐదు. ఓ ఓరి లే
ఏ వాడిని అమ్మ ఎరుకుక్కనా పట్టుకోజా. ఏ పులిది బాపని పులి పులిది.
లే, మా ఎప్పుడు కూడా చచ్చింది.
ఏ పోరనా కొడక.
పోర్ నా కొడుక
ఏ ఇంద్రా భారత ఈర కుమారా. ఏ ఏ నడసలేని నా కొడుకు వెళ్దాగలరా?
ఇద్దరు.
అది నిజమేనా?
నడసవాయ్.
ఎట్లా?
జగమే మాయా వాని మగమే మోయా, వేదాలలో సారమింతేనయా ఈదింతేనయా జగమే.
జగమే మాయ కలిమి లేనియో కష్ట సుఖాలు కలిమి లేని కావడిలో కుండలనే మన్నేనోయి, కావడిలో కుండలనే మన్నేనోయి, కావడి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే నిత్యమానందము బ్రహ్మానందము జగమే. ఎవరు మెడబట్టి నూకుతుండదు?
ఎవరు నిన్న నీకు మంది ఎక్కువైపోయింది.
నేను తాగినప్పుడు నన్ను ఎవరు తట్టే ఎక్కింది షూట్ షాపర్ షూటపాటి.
వీడేమో రంపులు తెచ్చాడుకున్నాడు కదా స్వామి.
ఆశా మోసములా దరిరాని కోయి, ఆశా మోసములా దరిరాని కోయి. ఏమి తేజస్సు ఈ రూపము
ఆహా,
మహానుభావ బావల సయ్యా.
ఓరి తలారి, నా వద్దన చక్కగా పనిచేసే మగవాణ్ణి పెట్టరంటే ఎవర్రా వీడు?
వాడే మన తలారాముడు. అప్పయ్య
ఎవరక్క?
ఎవర్రా వాడు తిడతా ఉండేది?
నన్ను నన్ను నన్ను.
ఓరి ఈయన పెద్ద రూపాయి పోయింది. ఏమేంట్రా?
పాపా
ఏయ్!
ఏయ్ పరిచయక ఏమని పలికినాడు మన తలారి వాడు?
పో. ఆడికి పోయ్యా అప్ప సార్ రారట్టే అప్ప లేదు నా పుట్టుకోవచ్చు
ఆ ఆ లే
వాడు ఎవరికి భయపడ్డంట.
భయపడ్డా.
ఆహా.
ఏయ్ అయితే ఇప్పుడు మాత్రం ఉత్తర దేశం కూడా పరిపాలన చేస్తున్నా, ఏయ్! పరిపాలన చేస్తున్నా రాఘవరెడ్డి వస్తున్నాను. ఒక్క మాట చెప్పరా వానికి.